హాయ్ అండి. నేను ఈరోజు ఈ వీడియోలో నేను పూజా మందిరంలో పూజకు ముందు చేసుకునే పనిని మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోని తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను ఈ వీడియోలో ప్రతి గురువారం రోజు నేను చేసుకునే పనులన్నీ మీ ముందు ఉంచుతున్నాను, తప్పకుండా చూడండి. మొదట నేను దేవుని దగ్గర ముందు రోజు పెట్టిన పూలన్నీ తీసి శుభ్రంగా ఒక చెట్టు పాదులోనో అలాగే నీళ్ళల్లోనో పారే నీళ్ళల్లోనో వేసుకోవాలి. అలాగ నేను మొత్తం కలెక్ట్ చేసుకొని మా పెరటిలో ఉన్న అరటి పాదుల్లో వేస్తూ ఉంటాను. తొక్కకుండా మనము జాగ్రత్త తీసుకోవాలి. అట్లాగే దేవుని దగ్గర ఉన్న సామాను కూడా మొత్తం తీసి మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, అంటే శుభ్రం చేసుకోవాలి. కడుక్కొని శుభ్రంగా నీట్గా తుడుచుకొని వాటిని దేవుని దగ్గర పెట్టుకోవాలి. నేనైతే ప్రతి గురువారం రోజు ఇలానే చేసుకుంటూ ఉంటాను. పూలన్నీ తీసిన తర్వాత కొద్దిగా నీళ్లు చిలకరించుకొని అక్కడ టిష్యూ పేపర్తో దేవుని ముందు శుభ్రం చేసుకుంటూ ఉంటాను. తర్వాత సామాగ్రి మొత్తం నేను తీసి బాగా క్లీన్ చేసుకొని నీళ్ళతో శుభ్రంగా ఉంచుకొని దేవుని ముందు ఉంచుతాను. మనం ప్రతి నిత్య కూడా చేయడం కుదరలేని పక్షాన వారానికి ఒకసారి మాత్రం తప్పనిసరిగా ఇలా చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఇలానే చేస్తూ ఉంటాను. అట్లాగే మనం దేవుని దగ్గర శుభ్రం చేసుకుంటే దేవునికి కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం ఇంట్లో ఎలా శుభ్రంగా ఉంటామో దేవుని మందిరం కూడా అలాగే శుభ్రంగా ఉంచుకోవాలి. అట్లాగే పూలు కూడా ఎక్కడ పడితే మాత్రం అక్కడ వేయకూడదు. తర్వాత దేవుడు మనము ప్రతి విషయంలో కూడా మనల్ని తన బిడ్డలుగా మంచిగా చూస్తూ ఉంటాడు. మనమే అంగులకి ఆర్భాటాలకు పోయి రకరకాలుగా పూజలు చేసుకుంటూ ఉంటాము. కానీ ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఉండడంలో తప్పు లేదు. నేనైతే అంత గొప్ప గొప్పగా ఏమీ చేయనండి. నాకు నచ్చినట్లుగా నా స్తోమతకి తగినట్లుగా నేను చేసుకుంటూ ఉంటాను. మనం ఎప్పుడైనా సరే మితిమంచిన పనులు చేయకూడదు కదా. దేవుడు అదే చెప్తాడు, నీకు తగ్గినట్లుగా నువ్వు ఉండాలి కానీ ఇతరులను చూసి ఒకళ్ళని చూసి గొప్పలకి పోవద్దు అని చెప్పేసి దేవుడు అదే మనకు చెప్పేది. అట్లాగే నేను సామాన్లు తోముకునేటప్పుడు ప్రత్యేకమైన కవర్ కానీ ఏదైనా పెట్టుకుంటాను. ఎందుకో నాకు అట్లా అలవాటైపోయింది. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఉండడంలో తప్పు లేదు కదా. నేనైతే నాకు నచ్చిన విధంగా దేవునికి సంబంధించిన సామాన్లకి ప్రతిదీ కూడా వేరేగా పెట్టుకుంటూ ఉంటాను. మనము దేనితోనైనా సరే దేవుని సామాన్లని శుభ్రం చేసుకోవచ్చు. చింతపండు కానీ పీతాంబరి కానీ మనకు నచ్చిన విధంగా మనము శుభ్రం చేసుకుంటూ ఉండొచ్చు. అట్లాగా మొత్తం క్లీన్ చేసేసుకొని ఆరపెట్టుకొని తుడుచుకొని దేవుని దగ్గర పెట్టుకుందాం. తర్వాత ఈ పూజకి కావాల్సిన పూలు కూడా మనము కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు కదండి. నేనైతే మా పెరటిలో ఉన్న పూలను తీసుకొచ్చుకొని దేవునికి సమర్పిస్తాను. ప్రతిసారి నేను పూలను మాత్రం కొనడంలో కొంచెం వెనకగానే ఉంటాను. ఎందుకంటే మన ఇంట్లో ఉంటాయి కదా పూలు, ఏది పెట్టినా దేవుడు ఏమీ అనుకోడు. తన పిల్లల్ని తను దేవుడు ఎప్పుడూ చల్లగానే చూస్తాడు. పూలకి ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. అందుబాటులో లేనప్పుడు ఎవరమైనా సరే కొనుక్కొచ్చుకొని పెట్టుకోవాలి. నేనైతే అందుబాటులో ఉన్నాయి కాబట్టి పూజకి పూలు మాత్రం ఇంట్లోనే వాడుకుంటుంటాను. అట్లాగే తులసి దళం పెట్టింటే ఇంకా మంచిదండి. పూలకు మించిన మనకి ప్రతిఫలాన్ని తులసి దళంలో దేవుడు ముందు పెడితే ఇస్తాడు. అట్లాగే నేను ప్రతి విషయంలోనూ నాకు నచ్చిన విధంగా, నాకు తోచిన విధంగా నేను నడుచుకుంటూ ఉంటాను. ఆర్భాటాలకు మాత్రం అస్సలు పోకుండా మనము ఇట్లా చేసుకుంటే దేవుడు కూడా మెచ్చుతాడు. మనము ఏ విషయంలోనైనా సరే దేవుని దగ్గర మొరపెట్టుకొని మనం చెప్పినట్లయితే దేవుడు ఆలకిస్తాడు. దేవునికి సమర్పించిన ప్రతిదీ కూడా మనము ఆయనకి గొప్పగానే అనిపిస్తుంది. తన బిడ్డ ఇంత పెట్టిందా అంత పెట్టిందా అని మాత్రం అనుకోడు. ఇట్లాగా మనం ప్రతి గురువారం రోజు పూజ చేసుకుంటూ ఉంటాను నేను. మీరు కూడా మీ పూజా విధానము ఇలానే చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలా అంటే ఇలా కాదు, మీకు తోచిన విధంగా మీరు చేసుకుంటారని అనుకుంటున్నాను. నేను ప్రతి రోజు మాత్రం తులసి దళాలు తప్పకుండా సమర్పించి దేవునికి అర్పించి పూజ చేసుకుంటూ ఉంటాను. మా మా ఇంట్లో పెరటిలో తులసి దళాల కోసం అని చెప్పేసి నేను సపరేట్గా మొక్కలు వేసుకుంటూ ఉంటాను. తులసి మొక్కలు పూజకు మాత్రం సపరేట్గా తులసమ్మను పెట్టుకున్నాను. దేవునికి అర్పించడానికి మాత్రం సపరేట్గా తులసి మొక్కలు వేసుకుంటాను. అట్లాగే శంకు పూలని, అట్లాగే టెంపుల్ ఫ్లవర్స్ అని, మనకి నచ్చినవి అన్నట్టు కాకుండా ఏ ఉంటే అవి అర్పిస్తూ ఉంటాను. మా ఇంట్లో ఏ ఉంటే అవి మాత్రం తప్పనిసరిగా దేవునికి పెట్టుకుంటూ ఉంటానండి. మీరు కూడా మీ పూజలు ఇలాగే చేసుకుంటారని అనుకుంటూ నేను ఇలానే చేసుకుంటున్నానని మీరు చూస్తారని ఈ వీడియో చేస్తున్నాను.
నిన్న రోజుల గుడికాడికి రాలేదు. రాలేదంటే కుదరక.
ఓకేనా? మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నానండి. నేను ఏమి మాట్లాడినా మీరు ఏమీ అనుకోవద్దు. నాకు చేతనైన విధంగా నేను చేసుకునే విధంగా మీకు పెడదామనిపించి పెడుతున్నాను వీడియో. ఓకేనా? మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ అందరూ ఆదరాభిమానాలు మన ఛానల్కి ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ ఛానల్ మీ అందరి వలన ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాను. మీ అందరి ఆదమ ఆదరాభిమానాలతో మన ఛానల్ ముందుకు నడుస్తుందని కోరుకుంటున్నాను. అలాగే పూజ కూడా తర్వాత వీడియోలో నేను షేర్ చేస్తాను. ఓకేనా? మరి పూజలో ఏమన్నా తప్పులున్నా, నేను చే ఇప్పుడు పెట్టిన వీడియోలో ఏమైనా తప్పులున్నా క్షమించి మీ బిడ్డగా నన్ను స్వీకరిస్తారు.